హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీకు సరికొత్త వెరైటీస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. మన షాప్ ఎక్కడో కాదు, Gopi textile, Gajendra thefashionistaa ఐదు వందల పన్నెండు, ఐదు వందల పదమూడు. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ జనవరి ఉంది కాబట్టి ఇప్పుడు మనం చాలా వెరైటీస్తో చూద్దాము ఒకసారి. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్. మన దగ్గర స్టార్టింగ్ డైలీ వేర్ శారీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది ఒక మన ఇందులో చూడండి ఒకసారి, శారీస్లో చిన్న సీక్వెన్స్ తోటి ఎంత లైస్ తోటి ఇలా వచ్చేసి ఉంది. శారీ విత్ బ్లౌజ్ తోటి ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కేవలం టూ ఫిఫ్టీ మాత్రమే. ఇది చూడండి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. ఇది చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది చూడండి ఒకసారి, ఇప్పుడు చాలా వెరైటీస్ తోటి చూసారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, సాటిన్ పట్టా తోటి, ఇలా లైన్స్ తోటి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇక మోస్ట్ సిఫాన్ ఇప్పుడు ఇందులో కూడా చాలా మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి. చూడండి ఇందులో చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఎందులో అయినా పళ్ళు ఉంటుందా ఉంటుందా అడుగుతా, పళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తుంది మేడం. చూడండి ఇలా పళ్ళు, శారీ మొత్తం ఇలా డిజైన్ తోటి ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి మాత్రం కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. మనం ఒకవేళ సొంతగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ లాభం కూడా పొందొచ్చు. ఇది వచ్చేసి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. చూడండి ఇది వచ్చేసి కాటన్, చూసారు కదా, చాలా మంది తక్కువ రేట్లో కాటన్ శారీస్ లేదా కాటన్ శారీస్ లేదా అంటున్నారు కాబట్టి కాటన్ శారీస్లో ఇదొక అదొక మోడల్ చూపారు. అందులో కలర్స్ వెరైటీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీస్ చాలా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి వెయిట్లెస్, లేజరు, పూనం చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి అంటే రెండు కాదు, చాలా వీడియోలో చూపెట్టాలంటే చూపెట్టలేను కాబట్టి ఏదైనా షాంపిల్గా ఒక్కొక్కటి మాత్రమే చూపెడుతున్నాను. చూడండి ఇది వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదా మైసూర్ సిల్క్ మైసూర్ సిల్క్ అని అడుగుతున్నారు కదా, ఇది ఒక మోడల్ చూసారు కదా. మైసూర్ సిల్క్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదొకటి. ఇక డోలాలో వచ్చేసి మన పటోలా డిజైన్ తోటి వచ్చేసింది. చూడండి పటోలా డిజైన్ తోటి ఎంత బాగా ఉంది, పెద్ద బార్డర్ తోటి, పళ్ళు తోటి ఎంత లుకింగ్గా ఉంది. ఎందులోనైనా four four colours five five colours మాత్రం కంపల్సరీ సెట్ వైజ్గా తీసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్గా ఉండదు. మనది వచ్చే సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హోల్సేలే. మినిమం పదివేల బిల్లు చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. మినిమం పదివేల బిల్లు చేసుకుంటే మాత్రం ఐదు వేలు పే చేయాలి. ఎందుకంటే సిఓడి ఖర్చు కూడా బాగా వస్తుందని చాలామంది ఏం చేస్తారు, ఇంత ఖర్చు వస్తుంది సిఓడి అంటున్నారు కాబట్టి సిఓడి మాత్రం పెట్టుకోకండి. పెట్టుకు ఫుల్ పేమెంట్ చేసుకున్నారు అనుకో మీకు ఫైవ్ హండ్రెడ్లోనే కొరియర్ ఛార్జ్ వెళ్ళిపోతుంది. మీరు చూడండి, మీకు ఒకవేళ మేము ఎలా చూసుకోవాలనుకున్నాం అనుకో, స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. లేదంటే వీడియో కాల్ అయితే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఎందులో ఇది చూడండి ఒకసారి, ఇది చూసారు కదా, చాలా బాగుంది డిజైన్తోనే, ఎలిఫెంట్ బార్డర్తోనే ఎలా డిజైన్ చేశారో చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి మేడం. ఇక పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. నేను అన్ని షాంపిల్కి మాత్రమే చూపెడుతున్నాను. ఇది ఒకటి ఫ్యాన్సీలో, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇక పైతానీలో ఇది ఒక మోడలు. ఇది వచ్చేసి ఇప్పుడు సాఫ్ట్ సిల్క్. ఇది చూడండి సాఫ్ట్ సిల్క్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వేరు వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. మీకు వీడియో మీ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, హాయ్ అని మెసేజ్ చేయండి. లేకుంటే వీడియో కాల్ అయితే వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను. బాయ్.